న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము సంసోను తిమ్నాతునకు వెళ్లి తిమ్నాతులో ఫిలిస్తీయుల కుమార్తెలలో ఒకతను చూచి అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిస్తీల కుమార్తెల్లో ఒకతను చూచితిని మీరు ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవల్లనని తన తల్లిదండ్రులతో అనగా వారు నీ స్వజనుల కుమార్తెల్లోనే గాని నా జనులలోనే గాని స్త్రీ లేదనుకుని సున్నతి పొందని ఫిలిస్తీల్లో నుండి కన్యకును తెచ్చుకొనుటకు వెళ్ళుచున్నావా అని అతన్ని అడిగిరి అందుకు సంసోను ఆమె నాకు ఇష్టమైనది గనుక ఆమెను నాకు తెప్పించమని తన తండ్రితో చెప్పెను అయితే ఫిలిస్తీన్కి ఏమైనా చేయట ఎహోవా చేత అతడు రేపబడి ఉన్న మాట అతని అతని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు ఆ కాలమున ఫిలిస్తీయులు ఇస్రాయేళలును ఏలుచుండరి అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కథమసింహము అతని ఎదుటకి బొబ్బరించుచూ వచ్చెను యహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చునట్లు అతడు దానిని చీల్చెను అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు అతడు అక్కడికి వెళ్లి ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె ఎందు సంసోనుకు ఇష్టము కలిగెను కొంతకాలమైన తరువాత అతడు ఆమెను తీసుకుని వచ్చుటకు తిరిగి వెళ్ళుచుండగా ఆ సింహపు కళేబరమును చూచుటకై ఆ వైపు తిరిగినప్పుడు సింహపు కళేబరములో తేనెటీగల గుంపును తేనెయు కనబడగా అతడు ఆ తేనె చేతిను తినుచు వెళ్ళుచు తన తల్లిదండ్రులకు యొద్దకు వచ్చి వారికి కొంత నీయగా వారునూ తినిరి అయితే తాను సింహపు కళేబరంలో నుండి ఆ తేనెను తీసిన సంగతి వారికి తెలియచేయలేదు అంతటా అతని తండ్రి ఆ స్త్రీని చూడబోయినప్పుడు సంసోను విందు చేసెను అచ్చటి పెళ్లి కుమారులు అట్లు చేయుట మర్యాద వారు అతని చూచినప్పుడు అతని యొద్ద ఉండుటకు ముప్పది మంది స్నేహితులను తోడుకుని వచ్చరి అప్పుడు శంసోను మీకిష్టమైన ఎడల నేను మీ ఎదుట ఒక విప్పుడు కథను వేసేదను మీరు ఈ విందు జరుగు ఏడు దినముల్లోగా దాని భావమున్న నాకు తెలిపిన ఎడల నేను ముప్పది సన్నపు నారబట్టలను ముప్పది దుస్తులను మీకిచ్చెదను మీరు దాని నాకు తెలుపలేకపోయిన ఎడల మీరు ముప్పది సన్నపు నారబట్టలను ముప్పది దుస్తులను నాకు ఇయ్యవల్నని వారితో చెప్పగా వారు మేము ఒప్పుకుందుము నీ విప్పుడు కథను వేయమని అతనితో చెప్పిరి కాగా అతడు బలమైన దానిలో నుండి తీపి వచ్చెను తిను దానిలో నుండి తిండి వచ్చెను అనెను మూడు దినముల్లోగా వారు ఆ విప్పుడు కథ భావమును చెప్పలేకపోయిరి ఏడవ దినమున వారు సంసోను భార్యతో ఇట్లనిరి నీ పెనిమిటి ఆ విప్పుడు కథభావమును మాకు తెలుపునట్లు అతని లాలన చేయము లేని ఎడల మేము అగ్ని వేసి నిన్ను నీ తండ్రి ఇంటి వారిని కాల్చివేసదము మా ఆస్తిని స్వాధీన మిమ్మను మిమ్మును పిలిచితర మమ్మును పిలిచితర అనిరి కాబట్టి సంసోను భార్య అతని పాదములు ఎద్దపడి ఏడ్చుచు నీవు నన్ను ద్వేషించితివి గాని ప్రేమింపలేదు నీవు నా జనులకు ఒక విప్పుడు కథని వేసితివి దాన్ని నాకు తెలుపనైతివి అనగా అతడు నేను నా తల్లిదండ్రులకైనను దాన్ని తెలుపలేదు నీకు తెలుపుదనా అనినప్పుడు ఆమె వారి విందు దినములు ఏడింటను అతని యుద్ధ ఏడ్చుచూ వచ్చెను ఏడవ దినమున ఆమె అతని తొందర పెట్టినందున అతడు ఆమెకు దాన్ని తెలియచేయగా ఆమె తన జనులకు విప్పుడు కథను తెలిపెను ఏడవ దినమున సూర్యుడు అస్తమింపక మునుపు ఆ ఊరి వారు తేనె తీపి అయినది సింహము కంటే బలమైనదేది అని అతనితో అనగా అతడు నా దూడతో దున్నకపోయిన ఎడల నా విప్పుడు కథను విప్పలేక యుందురని వారితో చెప్పెను యహోవా ఆత్మ అతని మీదకి మరలా రాగా అతడు అష్కెలోనుకు పోయి వారిలో ముప్పది మందిని చంపి వారి సొమ్మును దోచుకొని దాని విప్పుడు కథ భావమును చెప్పిన వారికి బట్టలనిచ్చెను అతడు కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళగా అతని భార్య అతడు స్నేహితునిగా భావించుకొనిన అతని చెలికానికి ఇయ్యబడెను ఆమెన్